కలియుగంలో భక్తులను రక్షించేందుకు సాక్షాత్తు శ్రీనివాసుడే వైకుంఠాన్ని వదిలి భూలోకంలో ఏడు కొండల్లో కొలువైయున్న క్షేత్రం తిరుమల. ఈ క్షేత్రం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఇంతటి పుణ్యస్థలంలో స్వయం వ్యక్తమై ఆవిర్భవించిన స్వామి శ్రీ వెంకటేశ్వరుడు. బ్రహ్మదేవుడే ఆ స్వామి వారికి నిర్వహించే ఉత్సవాలు కాబట్టి అత్యంత వైభవంగా టీటీడీ బ్రహ్మోత్సవాలను టీటీడీ నిర్వహిస్తూ వస్తుంది. వివిధ వాహనాలపై శ్రీ వెంకటేశ్వరుడు తిరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు అనుగ్రహం అందిస్తారు. స్వామివారి వాహన విశిష్టతను Raj News తో పంచుకున్నారు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ దీక్షితులు. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో ఆ దేవదేవుడిని దర్శిస్తే చాలు సుఖ సంతోషాలు ఉంటాయంటున్నారు వేణుగోపాల్ దీక్షితులతో మా తిరుమల ప్రతినిధి Suresh face to face.
Tirumala Sri Venkateswara Swamy వారికి రేపటి నుంచి 9 రోజుల పాటు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాటు చేసింది. అయితే ఈ 9 రోజుల పాటు జరిగే ఎన్ని రకాల వాహన సేవలు ఉంటాయి, ఆ వాహనాన్ని చూస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది, అసలు వాహన సేవలో ఊరేగింపు సమయం చూస్తే ఎటువంటి ఫలితం లభిస్తుంది అనే అంశంపై మనతో మాట్లాడేందుకు శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ స్వామి దీక్షితున్నారు. స్వామి నమస్కారం. స్వామి, తిరుమల క్షేత్ర ప్రాశస్త్య ప్రకారం కావచ్చు, ఏడు కొండలు ఆదిశేష నిలయంగా వెలిసింది కాబట్టి 16 రకాల వాహన సేవలు తిరుగుతాయని అంటారు. మొదటి నుంచి 9 రోజుల పాటు ఎన్ని రకాల వాహన సేవలు ఊరేగించబోతారు, ఆ రకంగా చూస్తే ఎటువంటి శుభ ఫలితం లభిస్తుంది స్వామి?
ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారాలయంలో అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు ప్రతి ఏటా కన్యామాసం శ్రవణ నక్షత్రం అవభృతోత్సవంగా నిర్ణయించి 9 రోజుల పాటు నవాహ్నికంగా వైఖానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో సకల దేవతల్ని ఈ బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించి అత్యంత వైభవంగా ఆగమోక్తంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ముఖ్యంగా చతుర్ముఖ బ్రహ్మదేవుల వారే ఈ బ్రహ్మోత్సవాలు తిరుమల క్షేత్రంలో స్వామివారు ఆవిర్భవించినప్పుడు ప్రారంభించారని చెప్పి పురాణాల ద్వారా తెలుస్తూ ఉన్నది. 9 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారు విశేషమైన సన్నిధిలో మూలవర్లకి వజ్రాభరణాల అలంకరణతో దర్శనమిస్తారు. అనంతరం స్వామివారి యొక్క వాహన సేవల్లో ప్రత్యేకమైన రత్నాభరణాలు, విశేషమైన ఆభరణాలంతా కూడా భక్తులు సమర్పించినవి స్వామివారి మలయప్ప స్వామివారి ఉత్సవమూర్తులకు అలంకరణ చేయడం జరుగుతుంది. ఆ రోజు ధ్వజారోహణ కార్యక్రమాలు పూర్తయిన తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలని స్వామివారికి శ్రీ నారా chandrababu నాయుడు గారు వచ్చి సమర్పించడం జరుగుతుంది. ఈ పెద్ద శేష వాహన సేవ మొదటి వాహన సేవగా జరుగుతుంది. రెండో రోజు ఉదయం చిన్న శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి అత్యంత వైభవంగా కృష్ణావతార ఘట్టాల అలంకరణతోటి చిన్న శేష వాహన సేవ నిర్వహించడం జరుగుతుంది. ఈ చిన్న శేష వాహనం కూడా 5 తలలతో ఉంటుంది. పంచేంద్రియాలకి 5 తలలు ప్రతీకగా ఉంటుంది. పంచేంద్రియాలని మనం అదుపులో పెట్టుకొని స్వామివారి శరణాగతి పొందితే సమస్తమైన మోక్షాన్ని ప్రసాదిస్తామన్న దిశగా మనకి చిన్నశేష వాహనం ద్వారా ఆగతమవుతుంది. అనంతరం ఆ రోజు రాత్రి హంసవాహన సేవను వైభవంగా నిర్వహిస్తారు. హంస ప్రత్యేకంగా బ్రహ్మదేవునికి వాహనంగా ఉంటుంది. హంస పైన జ్ఞానప్రదాతగా శ్రీ మలయప్ప స్వామివారికి వీణాపాణిధారి సరస్వతీదేవి అలంకారంలో స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఇక సింహవాహనం పైన మూడో రోజు ఉదయం వైభవంగా యోగ నరసింహస్వామి అవతారం, అంటే కృతయుగంలో నరసింహస్వామి అవతారంలో శ్రీ మహావిష్ణువు వచ్చి ప్రహ్లాదుని రక్షించడానికి మానవ స్వరూపము జంతు స్వరూపము కలిసిన ఒక నరసింహస్వామి అవతారంగా వచ్చి భక్తుల్ని రక్షిస్తారు. కాబట్టి ఆ యొక్క ప్రతీకగా అందులోనూ మనకు తిరుమల శ్రీవారి ఆలయంలో యోగ నరసింహస్వామి వారి ఆలయం కూడా ఉంది ఈశాన్యం వైపున. ఆ యోగ నరసింహస్వామి యొక్క ప్రత్యేకమైన అలంకరణలో ఈ సింహవాహనం పైన స్వామివారు నాలుగు తిరువీధుల్లో యోగ నరసింహస్వామి అవతారంలో దర్శనాన్ని ఇస్తారు. ఆ రోజు రాత్రి ముత్యాల పందిరి పైన శ్రీ మలయప్ప స్వామి వారికి అత్యంత వైభవంగా కృష్ణావతార ఘట్టాలతో అలంకరణ గావించి వీధోత్సవం జరుగుతుంది. నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారికి ఉభయ దేవేలతో కలిపి విశేషమైన పురాణ ఘట్టాల అలంకరణతోటి కల్పవృక్ష వాహన సేవ నిర్వహిస్తారు. కోరిన కోరికలు తీర్చే ఈ కల్పవృక్షం కింద కూర్చుంటేనే సమస్తమైన కోరికలు తీరిపోతాయి. అటువంటి పవిత్రమైన కల్పవృక్షాన్ని తన వాహనంగా చేసుకొని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిరూపమైనటువంటి మలయప్ప స్వామి వారు ఇందులో వేంచేసి ఉభయ దేవేలతో కలిపి వాహనంగా జరపబడుతుంది. ఇక ఐదో రోజు ఉదయం మోహిని అవతారంలో శ్రీ మలయప్ప స్వామి వారికి అలంకరణ గావించి పల్లకీలో మోహిని అవతారంలో మలయప్ప స్వామి వారు, మరొక తిరుచిపోయిన కృష్ణస్వామి వారికి ఊరేగింపు జరుగుతుంది. ఐదో రోజు ఉదయం శ్రీ మలయప్ప స్వామి వారికి విశేషంగా పల్లకీ ఉత్సవం జరుగుతుంది. ఇక ఐదో రోజు రాత్రి లక్షలాది మంది వేచి చూసేటటువంటి గరుడ వాహన సేవ అత్యంత వైభవంగా జరుగుతుంది. ఏకకాలంలో మలయప్ప స్వామిని శ్రీ మూలవర్లు ఈ యొక్క ఆభరణాల్లోనే చూసుకుంటూ లక్షలాది మంది భక్తులు మూలవర్లను కూడా ఈ ఆభరణాల్లో దర్శించుకున్న భావంతో ఈ గరుడ వాహనంలో స్వామివారిని దర్శించుకొని పరమ పునీతులవుతూ ఉంటారు. ఇక ఆరో రోజు ఉదయం హనుమంత వాహనం పైన త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తికి సదా సేవలందిస్తూ పరిపూర్ణమైన రామచంద్రుని అనుగ్రహం పొంది సదా రాముని సేవలో హనుమంతులు వారు ఎలా కీర్తించారో అది విధమైన స్ఫురణకు తెచ్చే విధంగా హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామి వారు కోదండరాముని అవతారంలో తిరువీధి ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ రోజు సాయంత్రం వసంతోత్సవంలో భాగంగా స్వర్ణరథోత్సవాన్ని కూడా నాలుగు తిరువీధుల్లో వైభవంగా నిర్వహిస్తారు. ఇక ఏడో రోజు ఉదయం సూర్యప్రభ వాహనము, రాత్రి చంద్రప్రభ వాహనము. సూర్యచంద్రులు ఈ సృష్టికి మూలభూతమైన ప్రాణమైనటువంటి జీవాధారమైనటువంటి దేవతామూర్తులు. ప్రత్యక్ష నారాయణుడిగా సూర్యదేవుడిని మనం స్తుతించుకుంటూ ఉంటాము. అట్లాగే చంద్రుడు కూడా ఓషధీయుతమైన సకల ఆరోగ్య ప్రదాత అయినటువంటి శ్రీ చంద్రదేవులు వారికి కూడా వాహనంగా స్వామివారికి ఉంటారన్న దానికి ప్రతీకగానే సూర్యప్రభ వాహనం, చంద్రప్రభ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారికి ఏడో రోజు ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది.
ఇక 8వ రోజు ఉదయం మహారథోత్సవాన్ని సుముహూర్తంలో రథారోహణ గావించి 4 తిరువీధుల్లో అత్యంత వైభవంగా ఈ రథోత్సవాన్ని నిర్వహిస్తారు. రథంలో స్వామివారిని దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని చెప్పి ఆగమ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక చివరి రోజు చక్రస్నాన మహోత్సవంలో భాగంగా ఉభయ దేవేలతో శ్రీ మలయప్ప స్వామివారికి వరాహస్వామివారి ముఖమండపంలో గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతోటి పంచసూక్త పఠనంతో విశేషమైన ఉపచారాలతోటి చక్రతాళ్వారితో కలిపి వైభవంగా స్నపన తిరుమంజనాన్ని నిర్వహించి పుష్కరిణిలో ప్రత్యేకమైన వైదిక కార్యక్రమాలు పూర్తయిన తర్వాత చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ఆహ్వానించిన అష్టదిక్పాలకుల్ని యథావిధిగా వారికి ఉపచారాలు సమర్పించుకుంటూ వారికి ప్రత్యేకమైన ఆరాధనలు జరిపి ధ్వజ అవరోహణ కార్యక్రమంతో ఈ 9 రోజులు బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించుకున్న వారికి యజ్ఞయాగాదులు చేసిన ఫలితాలు కలుగుతాయి, సకల శుభాలు కలుగుతాయని చెప్పి ఆగమ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి.
స్వామి, ప్రతి ఏడాది కూడా శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవ వైభవం నిర్వహిస్తాం. ప్రతి వాహనాన్ని కూడా చాలా ప్రాశస్త్యం ఉంది. స్వామివారిని చాలా భక్తితో స్వామివారు చూసినా తరించినా ఆ శుభం కలుగుతుందని శ్రీవారి ఆలయ ప్రధాన వీడియో జర్నలిస్ట్ మునితో సురేష్, Raj News తిరుమల.